తిరుమల దివ్యక్షేత్రం ఏడుకొండల పాదాల చెంత ముంతాజ్ హోటల్ అలియాస్ ఒబేరాయ్ గ్రూప్ వారు అక్రమంగా అన్యాయంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి అనుమతులు తీసుకోకుండా గత మూడు నెలల నుంచి అక్రమ కట్టడాలు కడుతున్నా కూడా పంచాయతీ అధికారులు ఈ రోజుటికి వరకు అక్రమ పనులను నిలుపుదల చేయలేదు. అక్రమ కట్టడాలను కూల్చివేయలేదు. కావున ఇప్పటికైనా ముంతాజ్ హోటల్ వారు నిర్మిస్తున్న అక్రమ కట్టడాలను తక్షణమే యుద్ధ ప్రాతిపదికన కూల్చివేయాల్సిందిగా కోరుతున్నామని హిందూ సంఘాల నేతలు కోరుతున్నారు.
మూడు నెలలుగా ఈ ముంతాజ్ హోటల్ గురించి మా తిరుపతిలో ఉన్న హిందువులందరూ ఐక్యమయ్యి ధర్నాలు చేస్తున్నాము, లెటర్స్ ఇస్తున్నాము. బిఆర్ నాయుడు గారికి, టీటీడీ చైర్మన్ గారికి, తుడా వాళ్ళకి ఇచ్చారు. కానీ అందరు తుడా వాళ్ళు ఏం చెప్పారంటే ఇది పర్మిషన్ లేకుండా కడుతున్నారు, మేము పర్మిషన్ ఇవ్వలేదని చెప్పారు. కానీ వాళ్ళు రాత్రులు రాత్రులు కట్టి పడేస్తున్నారు. ఇప్పుడన్నా హిందువులందరూ మేల్కొని, పొలిటికల్ లీడర్స్ కూడా మేల్కొని ఈ కొండ కింద కడుతున్న ఈ ముంతాజ్ హోటల్ని తప్పకుండా డెమాలిష్ చేయాలని మేము అందరము కోరుకుంటున్నాము. దానివల్ల మనకు ముందు ముందు కాలంలో థ్రెట్స్ ఉండొచ్చు. ఎందుకంటే ఆ ఘాట్ రోడ్ పక్కనే కడుతున్నారు. చంద్రబాబు నాయుడుకే వాళ్ళు థ్రెట్ చేసినప్పుడు ఆ ఘాట్ రోడ్లో పోయి బస్సుల మీద బాంబులేరని, టెర్రరిస్ట్ యాక్షన్ జరగదని ఏమి నమ్మకం ఉంటుంది మనకు? కాబట్టి అందరూ కూడా పొలిటికల్, ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు దీని విషయంగా పరి పరిశీలించి యాక్షన్ తీసుకోవాలని మరీ మరీ కోరుతున్నాము. ఇంత ఇన్ని రోజులుగా మేము చేస్తుంటే కూడా ఒక్క పొలిటికల్ కూడా.
జాతీయ బీసీ సంక్షేమ సంఘం తిరుపతి జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. నేను ఒకటే మనవి చేస్తున్నాను, ఈరోజు ఎక్కడన్నా కానీ ఊర్లో కావచ్చు, గ్రామంలో కావచ్చు, పట్టణంలో కావచ్చు, కనీసం ఒక దేవుడు పటం పెట్టేసి ఇదే దేవుడి స్థలము, ఇక్కడ గుడి కడుతున్నామని చెప్పితే ఆ సాహసానికి ఎవ్వరు పో పూనుకోరు. అట్లాంటి దేవలోకం అని చెప్పి భారతదేశంలో అనేక కట్టడాలు, దేవుడి గుళ్ళన్నీ కూడా నూట ఒక్క గుడిని ఈ స్థలంలో నిర్మిస్తాం, అందరూ కూడా తిరుమల తిరుపతి దేవస్థానంకి వచ్చి దేవుడు దర్శనం చేసుకుని వచ్చి ఇక్కడ నూట ఒక్క గుడి కూడా ఒకే ప్లేస్లో చూడొచ్చు అని చెప్పి ఒక దేవలోకాన్ని తీసుకొచ్చిన సందర్భంలో, దేవలోకాన్ని పేరు పెట్టిన సందర్భంలో అక్కడ ముంతాజ్ హోటల్ అని చెప్పి అనేక బయట కార్యక్రమాలకి పూనుకుంటానంటే ప్రభుత్వాలు ఆలోచించాలా? రాష్ట్ర ప్రభుత్వం కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ, కలెక్టర్ గారు కానీ, అధికారులు కానీ ప్రతి ఒక్కరూ స్పందించాల్సిన అవసరం ఉంది. దేవుడు
అక్రమంగా నిర్మిస్తున్న పలు హోటళ్ల నిర్మాణాలను తక్షణమే ఆపుచేయాలి. ఆ శేషాచలం కొండల్ని గత వెయ్యి సంవత్సరాల పరాయి పాలకులు కూడా తాకలేదు. కానీ మన ప్రజాస్వామ్య ముసుగులో ఈ రాజకీయ నాయకులు రకరకాల దౌర్బల్య కూర్చుని దౌర్బల్యంగా మన ధర్మానికి నా వినాశనం చేస్తున్నారు. కాబట్టి తక్షణమే ఈ చర్యల్ని ఆపజేయాలని మేము కోరుకుంటున్నాము.
ఇందు మూలంగా అందరికీ తెలియజేయడం అనగా మీ అందరికీ తెలిసిందే ముంతాజ్ హోటల్ గురించి. అది రద్దు, దాని యొక్క నిర్మాణం నిలుపుదల చేయాలని మేము ఒక అర్జీ ఇచ్చాము స్వామివారికి మరియు కలెక్టర్ గారికి. దీనికి సంబంధించిన ఏమంటే భగవద్ రామానుజాచార్యులు వెయ్యి సంవత్సరాల క్రితమే ఈ శేషాచలం కొండలు నడిస్తే అపవిత్రం అవుతుంది అని మోకాళ్ళ మీద నడిచినటువంటి పవిత్ర పుణ్యక్షేత్రం. ఈ పుణ్యక్షేత్రంలో గత ప్రభుత్వం అనుమతుల చేత సెవెన్ స్టార్ హోటలు మరి మాసాజ్ సెంటర్స్ ఇవన్నీ కట్టడానికి అనుమతులు ఇచ్చారు. మన కొత్త చైర్మన్ గారు రాగానే టీటీడీ చైర్మన్ గారు అడిగితే అయ్యా ఇది వెనక్కి తీసుకుంటామని అన్నారు. కానీ ఇంతవరకు చర్యలు తీసుకోలేదు. మొన్నటి దినము తుడా చైర్మన్ గారిని కలిస్తే మేము అనుమతి మా దగ్గర అక్రమంగా నిర్మాణానికి ఆపేయాలిగా మేము పంపించాము నోటీసు, కానీ వాళ్ళు ఏం చేయడం. అంతేపాటు ఆయన.
గోవిందా గోవిందా. ఈరోజు ఎంత బాధాకరమైన రోజు అంటే అంత బాధాకరమైన రోజు. సాక్షాత్ హిందువుల యొక్క మనోభావాలు నిట్ట నిలువున తొక్కేస్తున్నటువంటి ఈ ప్రభుత్వ వ్యవస్థ ఏదైతే ఉందో దీనిపైన నిరసనగా ఈరోజు హిందువులంతా కలిసి వంద మంది వంద ఫిర్యాదులు మన ముంతాజ్ హోటల్స్ ఓబ్రాయ్ గ్రూప్ ఏదైతే ఉందో దాన్ని నిలుపుదల చేయాలి అని ఇప్పటికే ప్రభుత్వం మూడు సార్లు మన పంచాయత్ సెక్రటరీ ఏదైతే ఉన్నారో తను మూడు సార్లు కంప్లైంట్ నోటీస్ ఇవ్వడం జరిగింది, కట్ నిలుపుదల చేయాలి అని కట్టడాల్ని. అలాగే తుడా వాళ్ళు కూడా నోటీస్ ఇవ్వడం జరిగింది, అనధికారిక కట్టడాలు కట్టకూడదు అని. అయినా కూడా ఓబ్రాయ్ గ్రూప్ వాళ్ళు ఈ కట్టడాల్ని కడుతున్నారు అని అంటే ఏ నమ్మకంతో కడుతున్నారు, వాళ్ళు ఏ ధైర్యంతో కడుతున్నారు? సాక్షాత్ ప్రభుత్వాన్ని ఎదిరిస్తున్నారా? చేతగానే ప్రభుత్వం అని వాళ్ళు తెలియజేస్తున్నారా? లేకపోతే ఈ హోటల్స్ కట్టడానికి ప్రభుత్వమే అండగా ఉందా? తెలియాలి. ఇది ప్రతి ఒక్క హిందూ యొక్క మనోభావాలు దెబ్బతినే సంఘటన. ఇది తిరుమల తిరుపతి పవిత్రత నాశనమయ్యే సంఘటన కాబట్టి ప్రతి హిందువు దీనిపైన గళమెత్తాలి, పోరాడాలి. ఈ ప్రభుత్వంగానే దీని కట్టడాలను ఆపి ఆ కట్టడాలను తొలగించకపోతే హిందువులంతా